హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఈరోజు మీ మరో కొత్త వంటకం, మా ఇంటి వంటకంతో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను నేర్పబోయేది, మీకు చూపించబోయేది బూడిద గుమ్మడికాయ పకోడీ అట్టు. బూడిద గుమ్మడికాయ వడియాల పిండితోటి ఉల్లిపాయలు కలిపి అందులో అట్టు వేసుకుంటాం, అది పకోడీలా ఉంటుంది అచ్చు. ఇది మా ఇంట్లో మా అమ్మగారు చేసేది. మా అమ్మగారే కాదు, మా అందరిళ్లల్లో, మా అమ్మగారి వాళ్ళ అందరు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరి ఇళ్లలో చేసుకుంటారు ఇది. ఇది నేను అనుకోవడం మాత్రం డెఫినెట్గా వీళ్ళు కనిపెట్టింది అయి ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే బూడిద గుమ్మడికాయ అండి. ఇదిగో మొదటిది బూడిద గుమ్మడికాయ. రెండోది మినపప్పు రుబ్బి గారెల పిండిలాగా మినపప్పు రుబ్బుకోవాలి. దానికోసం మినపప్పు ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి, లేదా అదే రోజు చేసుకుందాం అంటే ఉదయాన్నే నానబెట్టుకుంటే మూడు నాలుగు గంటలు నానాలి. నానబెట్టుకున్న మినపప్పు ఇది మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ నానబెట్టేసి ఇగో ఇప్పుడు దాన్ని గ్రైండ్ చేశాను. ఇదిగోనండి నానబెట్టిన బూడిద గుమ్మడి, నానబెట్టిన మినపప్పు గారెల పిండిలాగా రుబ్బుకోవాలి. దీన్ని రుబ్బేశాను. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు పేస్ట్, పచ్చిమిరపకాయలు రుబ్బుకుని ఆ పచ్చిమిరపకాయలు రుబ్బిన ఆ ముద్దని ఇందులో కలపాలి. నేను మళ్ళీ కొంచెం ప్రయత్నం చేస్తున్నాను అనమాట, ఇంగ్లీష్ పదాలు ఎక్కువ వాడకుండా ఏమైనా తక్కువగా వాడేలా చేయగలనా అని చెప్పి ప్రయత్నం. పచ్చిమిరపకాయలు రుబ్బి ఆ ముద్దని ఇందులో కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఇంగువ చెప్పాను కదండి. ఇది ఈ ఇంగువ కాకినాడ నుంచి మా అక్క పంపించిన ఇంగువ, చాలా మంచి సువాసన, గుమగుమలు ఆడిపోతుంది అనమాట. దీంట్లో కొంచెం ఇంగువ ఎక్కువే పడుతుంది. చిన్న చిన్నవి రెండు ముక్కలు వేసాను నేను. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదండి, ఎక్కువ లేవు. బూడిద గుమ్మడికాయ కట్ చేసి, ఇదిగో ఈ బూడిద గుమ్మడికాయ మీకు చూపించాను కదా, దీన్ని ఇలాగ ముక్కలు చేసుకున్నాను. శుభ్రంగా దాన్ని తడి తడి లేకుండా తుడిచేసుకుని, కడిగి పొడిగా తుడిచి అప్పుడు ఇలా ముక్కలు చేసుకున్నాను. ఇవి బూడిద గుమ్మడికాయ ముక్కలు. ఉల్లిపాయ తరిగిన, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఇందులో కలుపుతున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు మాత్రం పేస్ట్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇది, ఎంత బాగుంటుందో చెప్పలేను నేను అసలు. మా అయితే అసలు ఇదే కాకుండా బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టుకుంటాం కదా, ఎండ పెడతారు పైన, ఎండలో ఎండ పెడతాం. మా ఇంట్లో అయితే ఎండబెట్టే రోజు మా అమ్మగారు చేసిన రోజే బూడిద గుమ్మడికాయలు చే వడియాలు పెట్టడానికి అంతా రెడీ చేసిన రోజే మా మాకు అట్లేసి పెట్టేస్తారు. అవి తినేసాక మిగతా వడియాలన్నీ పైన ఎండబెడతాం కదా, అవి ఎండే లోపలనే మొత్తం అయిపోతాయి అన్నమాట. అలా పచ్చి పచ్చిగా ఎండి ఎండకుండా ఉన్నవి తెచ్చుకుని దాని నూనె కొంచెం బాగా వేసి పెనం మీద కాల్చుకుంటే ఎంత బాగుంటుందంటే ఎంత అన్నమైనా తినేయచ్చు దాంతో. దాని కాంబినేషన్ ముక్కల పులుసు కానీ, మజ్జిగ పులుసు కానీ, మెంతి మజ్జిగ కానీ ఏదైనా బాగానే ఉంటాయి. చారు కూడా బాగానే ఉంటుంది.
ఇప్పుడు నేను ఒక్కసారి ఈ పచ్చిమిరపకాయ రుబ్బుతున్నాను. అయిపోయిందండి పచ్చిమిరపకాయ రుబ్బేసిన ఏం వద్దని. నాకు ఈ కారం నిన్న కూడా అలాగే దగ్గొచ్చింది. ఎండుమిరపకాయలు కానీ కారం కానీ ఘాటు ఎక్కువగా ఉన్నాయి. అందరినీ అండమే కాదు, మనం కూడా ప్రయత్నించాలని చెప్పి ప్రయత్నిస్తుంటే కొన్ని పదాలకు అసలు తెలుగు పదాలకి ఇంగ్లీష్లో తప్ప తెలుగులో ఇంకో మాట గుర్తు రావట్లేదు. నిజంగా అంతలా మన మనం మర్చిపోయాము. ఇగోనండి శుభ్రంగా గారెల పిండిలా రుబ్బిన మినపప్పు ఇందులో కలిపేస్తున్నాను. ఈ మినపప్పు ఎంత తీసుకోవాలో మీకు చెప్పలేదు కదా. ఇది ఇలాంటివంటే మనకి ఎంత కావాలి దాని క్వాంటిటీని బట్టి ఉంటాయి కదా. నేను ఇందులో దీనికి ఇంకో ఇంత ముక్క చేశాను. ఇది ఎంత ఉందో దాంట్లో ఇంకో అంత సైజ్ కరెక్ట్గా అదే ముక్క చేశాను. ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో తినే వాళ్ళని బట్టి ఉంటుంది, ఎక్కువ మంది ఉన్నారా, మీకు ఎంత కావాలి దాన్ని బట్టి ఇది ఉంటుంది. నేనైతే ఒక గ్లాసు చూపిస్తాను మీకు. ఆ గ్లాసు ఒక కప్పు అనుకోండి, కప్పున్నర రెగ్యులర్గా మనం రోజు వాడుకునే ఒక బియ్యం మాకు ఇక్కడ ఉంటుంది కదా, మేము ఇక్కడ రైస్ కప్ మళ్ళీ వచ్చేసింది చూసారా, బియ్యం కొలుచుకునే ఆ చిన్న కప్పుని దాంతో వన్ అండ్ హాఫ్ కప్ పెట్టాను నేను చేశాను. ఇది ఎందుకంటే మాకు మే మా ఇంట్లో కూడా నేను మా ఆయన పిల్లలు ఏమి తిన్నామనేసారు. సో మేము ఇద్దరమే తినాలి. కానీ ఇది ఎన్ని రోజులైనా వేసుకుని తినగలం మేము. అసలు ఇద్దరికి ఇంత ఎందుకండి, కానీ ఎండలు బ్రహ్మాండంగా ఉన్నాయి, వాడుకున్నంత వాడుకుని మిగతా బయట వడియాలు కూడా పెట్టేసుకోవచ్చు. అదండి, అంతే, రెడీ అయిపోయింది. ఇవాళ చాలా సులభంగా అయిపోయింది. అందుకే నేను ఇవన్నీ ముందే ఇప్పుడు కూర్చుని మొదలు పెడితే మినపప్పు రుబ్బడం అదంతా బోల్ టైం పట్టేస్తుంది. అందుకని మిన మినపప్పు ఏముందండి, రాత్రి నానబెట్టిన పప్పుని మిక్సీలో వేసు మిక్సీలో వేసుకుని కొంచెం తగినన్ని నీళ్ళు పోసుకుని గట్టిగా గారెల పప్పులాగా రుబ్బుకోవాలి. ఇప్పుడు రుబ్బుకున్న తర్వాత దాంట్లో పచ్చిమిరపకాయలు ఇంగువ వేసిన రుబ్బేసిన ఆ ముద్దని ఇందులో పెట్టుకోవాలి. అది అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కుని కలుపుకోవాలి. అంతే, అట్టు వేసుకోవడానికి రెడీ.
ఇదిగో పిండి రెడీ చేసేసుకున్నాం కదండి, ఇప్పుడు అట్లు వేసుకుందాం. నేను రెండు పెనంలు ఒకేసారి పెట్టేశాను, ఎందుకంటే మా భోజనం టైం ఇప్పుడు లంచ్, ఇది అయిపోగానే తినేయచ్చు కదా అని చెప్పి. సో ఇగో మీకు కనిపిస్తున్న ప్యాన్ ఇదిగో. ఇందాక నేను ఉప్పు చెప్పలేదు కదా, ఉప్పు అంటే నేను ఒకసారి ఇండియాలో ఉన్నప్పుడు చాలా ఏళ్ళ క్రితంలేండి, పాతిక సంవత్సరాల క్రితం, ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫోన్ చేసి రెసిపీ ఏదో అడిగింది, చెప్పాను ఏం చేయాలి అంటే. అప్పుడు నాకు మొదటి నుంచి కొంచెం వంటలు చిన్నప్పటి నుంచి కూడా సరదాయే. బాగా చిన్నప్పుడు కూడా మా అమ్మగారి పూజలు, వంటలు, పండగలప్పుడు నేను మడి కట్టుకుని మా అమ్మగారి పక్కన కూర్చుని బొబ్బట్లు అవి ఒత్తి పెట్టేదాన్ని. ఇంట్రెస్ట్ అయితే చిన్నప్పటి నుంచి ఉంది. అలాగే అప్పుడు ఏవో కొంచెం కొంచెం ఎక్కడో విన్నవి అవి తయారు చేస్తుండేవాళ్ళం కదా. చేస్తున్నప్పుడు ఒకసారి ఏదో ఫ్రెండ్ ఫోన్ చేసి అడిగింది, పలానా రెసిపీ ఏం చేయాలి అంటే దానికంతా చెప్పాను. ఉప్పు ఒకటే నేను చెప్పలేదు. చెప్పకపోతే నేనేమనుకున్నానంటే అప్పుడు ఇంకా అంత అనుభవాలు అవి లేవు కదా మరీ ఎక్కువ వండడం. తను ఉప్పుకే ఉంది, ఉప్పు అందరూ వేసుకుంటారు కదా, అది కూరల్లో పచ్చళ్ళల్లో పులుసులో ఉప్పు కామన్ కదా, సాధారణం కదా, అది అసలు అది ఉంటేనే కదా దేనికైనా రుచి అని చెప్పి అది చెప్పాలేంటి అనుకున్నట్టున్నాను, చెప్పలేదు. చెప్పకపోతే అంతా చేసేసి మర్నాడు వచ్చి చెప్పింది మాట, ఉప్పు లేదు, అంత బాగా చేశాను కానీ చప్పగా ఉంది, నువ్వు చెప్పినట్టే మొత్తం చేశాను కానీ చప్పగా ఉంది అని అంది. అదేంటి ఉప్పు ఎందుకు వేయలేదు అంటే, నువ్వు చెప్పలేదు కదా అంది. నా తల్లి ఉప్పు కూడా చెప్తావా అంటే, మరి చెప్పాలి, అన్నీ చెప్పినప్పుడు ఉప్పు కూడా చెప్పాలి, నువ్వు ఉప్పు చెప్పకపోతే లేదనుకున్నాను నేను అని. అలాగా ఉంటారు కదా చాలామంది ఉంటాం ఎవరు, అందుకని ఉప్పు కూడా చెప్పాలి. ఇగో ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు వేసుకోండి. ఈ వడియాలకి ఎక్కువ రుచి తెచ్చేది కూడా, వడియాలు ఎప్పుడు కూడా పచ్చిమిరప పళ్ళు తెప్పించుకుంటారు. వడియాలు పెట్టడానికి మాత్రం మామూలు పచ్చిమిరపకాయలు అంత ఎక్కువ వాడరు. పచ్చిమిరప పళ్ళు అయితే అవి రుబ్బి కలుపుతారు. మరి ఇప్పుడు అన్నీ కూడా ప్రత్యామ్నాయాలే ఎక్కువైపోయాయి, ఇక్కడికి వచ్చిన తర్వాత మరీ ఎక్కువైపోయాయి. ప్రతి వస్తువుకి ఇంకో ప్రత్యామ్నాయం దొరుకుతుంది కదా, దాన్ని సిస్టర్ ఫ్యామిలీ, బ్రదర్ ఫ్యామిలీ ఏదో ఒకటి ఉంటుంది ఇక్కడ మనకి. అలాగే అవి వెతుక్కోవాల్సి వస్తుంది. నాకు ఇక్కడ పచ్చిమిరప పళ్ళు అయితే దొరకలేదు. ఉన్న పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయల్లోనే కొంచెం బాగా పండుగ ఉన్నవి తీసాను, అవి పచ్చిమిరపకాయలు అన్నీ కలిపి రుబ్బాను. అయితే ఈ పచ్చిమిరపకాయల గురించి ఒకటి చెప్పాలి. మా అమ్మమ్మ గారి ఇంట్లో వాళ్ళకండి పచ్చిమిరపకాయలు అంటే ప్రాణం, అందరికన్నా ఎక్కువ మా అమ్మమ్మకిట. పచ్చిమిరపకాయలు లేకపోతే అసలు పచ్చిమిరపకాయ కరివేపాకు లేకపోతే అసలు వంటే చేయడమే అనవసరం అని చెప్పేస్తుంది మా అమ్మమ్మ. అయితే తను చాలా పల్లెటూళ్ళలో ఉండేది. ఎప్పుడైనా సెలవులకి అలాగా అప్పుడప్పుడు సెలవులు అంటే ఎప్పుడైనా మా మామయ్యలు వాళ్ళు తీసుకొస్తే వాళ్ళ వాళ్ళ ఇల్లుకు వచ్చేది. అలా వచ్చినప్పుడు ఏ వస్తువులు కావాలన్నా ఎందుకు నాకు ఏమొద్దు, ఏం కావాలో నీకు కొని పెడతాం, నీకు తీసుకెళ్ళు అవి అంటే ఏమో నాకు వద్దు అనేసేది, అక్కర్లేదు అన్నీ ఉన్నాయని. అయితే అప్పుడు అప్పుడే ఫ్రిడ్జ్లు వచ్చిన కొత్త మాట, కొత్త అంటే చాలా కాలం అయ్యి ఉంటుంది, వీళ్ళ ఇళ్లలో కొన్నారన్నమాట. ఫ్రిడ్జ్లు కొనుక్కున్నారు. అప్పుడు ఆ ఫ్రిడ్జ్ చూసి ఎన్నో మంచినీళ్ళు పెట్టుకోవచ్చు, పాలు కాచిన పాడైపోకుండా ఉంటాయి, పెరుగు కమ్మగా ఉంటుంది, ఇవన్నీ చెప్పినా సరే ఆవిడ పెద్దగా ఇదవ్వలేదు. కానీ పక్కన ఒక చోట పచ్చిమిరపకాయలు కరివేపాకు చూసి ఇంకా మురిసిపోయింది. అవునే మా పెరట్లో పచ్చి కరివేపాకు చెట్టు ఉంది కానీ అది ఒక్కసారి బాగా రాదు, ఎక్కువ ఉండదు. సో కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఎప్పుడు చేతిలో ఉండాలంటే ఇది చాలా బాగుంది, నాకు చాలా నచ్చిందిరా అని చెప్పింది మాట మా మామయ్యతోటి. అలాగప్పుడు తర్వాత కొన్నట్టున్నారు. ఆ పచ్చిమిరపకాయ అనేది అసలు లేకపోతే వంట చేయడమే అనవసరం. పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర ఉండి తీరాల్సిందే అంటుంది మా అమ్మమ్మ. కొంతమంది అయితే చాలా గట్టిగా ఉంటారు, అవి లేకపోతే వండమంటారు. అదే అసలు నిజమైన విషయం. ఎందుకంటే మనం అవి లేకుండా వండితే అంత రుచి తెప్పించలేము. దేని రుచి దానిది, అవి పడాలి అందులో అంతే. అదండి పచ్చిమిరపకాయ స్టోరీ. అసలు మామూలుగా అయితే అందరి ఇళ్లలో మిరపకాయ బజ్జీ మన అందరికీ తెలుసు కదా. మీ అందరికీ అమ్మమ్మ గారి ఇంట్లో స్పెషల్ ఏంటంటే వాళ్ళు గార్ల పిండిలో కూడా, అంటే పచ్చిమిరపకాయలు అసలు వదలలేదన్నమాట వాళ్ళు. గార్ల పిండిలో కూడా ఏదైనా పండుగలు అవి వచ్చినప్పుడు గారెలన్నీ వేసాక ఇంకో ఇంత గారెల పిండిలో ఈ మంచి మంచి పెద్ద పచ్చిమిరపకాయలు తెచ్చి పొట్ట చీల్చి దాన్ని ఆ గారెల పిండిలో ముంచి ఇంతంత గారెలు మినప్పిండితో వేసేస్తారు. ఎంత బాగుంటాయనండి అవన్నీ. నేను అందుకే అంటున్నాను అనమాట. ముందు అనిపించింది ఏంటి నేను వంటలు ఇప్పుడు చెప్పడం ఏంటి, ఎప్పుడో అందరూ చెప్పేశారు, పది సంవత్సరాలుగా బ్రహ్మాండంగా అన్నీ బయటకు వచ్చేసాయి, ఇంకా కొత్తగా నేను చెప్పేది ఉంది, ఎవరు వింటారు, మళ్ళీ నేను వంకాయ కూర పనసపొట్టు కూర మొదలు పెడితే అని అనుకున్నాను. కానీ అవే కాకుండా ఇలా కొన్ని మా అత్తయ్య గారు వాళ్ళు కూడా చేసుకునే కొన్ని చాలా ప్రత్యేకమైనవి ఉన్నాయి. కూరలే, కూరలు, పిండి వంటలు తక్కువే కానీ కూరలు చాలా రకరకాలుగా విజయనగరం వాళ్ళు చేసే కూరలు మేము అటువైపు తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు చేయరు. అంటే ఇవన్నీ నేను మా అత్తగారింటికి వచ్చాక నేర్చుకున్నాను. అవి కూడా మీకు వన్ బై వన్ ఒక దాని తర్వాత ఒకటి చూపిస్తాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒకసారి చూద్దాం. మూత తీసి నాకు ఇప్పుడే నోరు ఊరిపోతుంది. దీంట్లో కొంచెం నూనె పడుతుంది. అంతా కాగా మినప్పిండి అంతా వేగాలి, కాగాలి, కాలాలి. అందుకని దీనికి మాత్రం కొంచెం నూనె పడుతుంది. కానీ డీప్ ఫ్రైగా అయితే కాదు కదా, కాబట్టి పర్వాలేదు. అయినా ఆరోగ్యం కోసం జాగ్రత్తగా తినాలండి. డైట్ ఫాలో అవ్వాలి. విపరీతమైన ఆయిల్ ఫుడ్ తినకూడదు, ఫ్రైడ్ ఫుడ్ అంతా తినకూడదు అంటారు కదా. నిజం. మొదట్లో ఏంటంటే అంత ఇంకా కొంచెం ఎక్కువ చేసేవాళ్ళం. అంటే ఏముందిలే చేయడం వచ్చు కదా, ఓపిక ఉంది, సో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో బాగానే అన్ని రకాల రోజుకో రకం పకోడీలు, బజ్జీలు, రకరకాల ఈ డీప్ ఫ్రైలు అన్నీ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు తగ్గిపోయింది కదా, ఇప్పుడు తెలిసింది ఇంక ఫిఫ్టీస్ దాటాక ఇంక ఎక్కువ తినకూడదు, తిన్నా సరే ఒక లిమిట్లో తినాలి. ఇలా ఇవన్నీ అర్థమైనప్పుడు మనం ప్లాన్ చేసుకుంటాం కదా ఈ వారంలో. ఇదివరకైతే ఎప్పుడు పడితే అప్పుడే. మా ఆరిగాన్లో, సేలంలో ఎప్పుడు నెల సంవత్సరానికి తొమ్మిది నెలలు వర్షాలు పడతాయండి. మా వారు ఆఫీస్ నుంచి వస్తూ ఆ మబ్బులు వర్షం పడుతుంది మిరపకాయ బజ్జీ చేయమంటే నేను చేసేదాన్ని పిచ్చిదానిలాగా. తొమ్మిది నెలలు సంవత్సరానికి <laughs> వర్షాలే మాకు, ఎప్పుడు మబ్బులే ఎప్పుడు వర్షాలే. అలా చాలా ఏళ్ళు పట్టింది నాకు అర్థమయ్యేప్పటికీ. అలాగా అలాగన్నమాట. అలాగా అంత ఎక్కువగా చేసేసుకోకుండా ఇప్పుడు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఇవాళ ఇంత ఫ్రైడ్ ఫుడ్ తిన్నాము, ఈ రేపు కొంచెం మంచి దాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి వేరే ఏదైనా తినాలి, ఎక్కువ నూనె లేకుండా వండుకుని తినేవి ఎంత మంచి పదార్థాలు బోల్డ్ ఉన్నాయి అని చెప్పి ఇప్పుడు తెలిసింది కాబట్టి అంత భయపడక్కర్లేదు. ఇప్పుడు ఈ వడియాలు అట్లు మీరు వేసుకున్నారనుకోండి, ఈ రోజు నూనె ఎక్కువ పడుతుంది కాబట్టి సాయంకాలం ఏదో వాక్ చేసుకుంటారు, రేపు ఎల్లుండి ఇంక మళ్ళీ కనీసం త్రీ డేస్ దాకా, మూడు రోజుల దాకా ఏమీ ఎక్కువ నూనె వేసే పదార్థాలు లేకపోతే బాగా నూనెలో వేయించేవి తినకుండా చూసుకుంటారు. ఇలా ఇప్పుడు మనకి అన్నీ తెలిసింది కాబట్టి కొంచెం తిన్నప్పుడు బాధపడిపోకుండా తినచ్చు. ఇది చూద్దాం. ఇంకా ఇప్పుడే తిరగేసాను కదా, ఇంకొంచెం ఇటువైపు కూడా ఎర్రగా కాలితే భలే ఉంటుందండి. నేనేమో ముక్కలు పులుసు ఉంది ఫ్రిడ్జ్లో, సో అది తీసి శుభ్రంగా వేడి చేసుకుని ముక్కల పులుసుతోటి కాంబినేషన్తో ఇది తినచ్చు. మా అత్తయ్య గారు ఇక్కడికి వచ్చినప్పుడు అత్తయ్య గారు రాత్రి ఏం తింటారు అంటే, పాపం ఎప్పుడు ఇది తింటాను నాకు ఇదే కావాలని మా అత్తగారు చెప్పరు, కానీ నేనే దా ఒప్పుకునేదాన్ని కాదు. చెప్పండి మీరు, మీరు ఏమి చెప్ప ఎందుకు చెప్పరు, మీకు ఏం తినాలనుందో చెప్పండి అంటే ఏం చేస్తున్నావు అనేవారు. ఏదైనా చేస్తాను, ఇడ్లీ, దోశ, చపాతీ ఏదైనా రెడీ అత్తయ్య గారు అంటే, అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి పద్మ అన్నారు. మా కామధేనువు ఇస్తుంది, మా ఫ్రిడ్జ్ పేరు కామధేనువు. మీకు ఎప్పుడు ఏం కావాలంటే ఇడ్లీ పిండి, దోశల పిండి ఎప్పుడు ఉంటాయి, చపాతీలు కూడా కొన్ని కొనుక్కొని ఉంచుకుంటాము. సో కూర చేసుకుంటే చపాతీలు తీసి చపాతీలు అంటే ఎంత నవ్వేవారో, ఇవాళ మీ కామధేనువు ఏమిస్తుంది అని. అలాగా మనకి కామధేనులు ఉన్నాయి కదండి, అందులో ముక్కల పులుసు ఉంది. ఆ ముక్కల పులుసు రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని ఈ కరకరకరలాడే ఈ గుమ్మిడి ఒడియం పకోడీ అట్టు, ఒడియం కాదు గుమ్మిడి పకోడీ అట్టు మా అమ్మగారు అలా కాలుస్తూనే ఉండేవారు. మా మామయ్య గారి ఇంట్లో అంతే, వాళ్ళ పిల్లలందరికీ చాలా ఇష్టం అన్నమాట. పాప మా అత్తయ్య మొదలుపెట్టిందంటే అసలు అయ్యేది కాదు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళకి అలా వేడివేడిగా చేసి కంచాల దగ్గర పట్టుకొచ్చి వేసేది మా అత్తయ్య.
అత్తయ్య అంటే మా మామయ్య గారి భార్య అండి. మాకు చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో ఉండడం అలవాటు. ఎప్పుడు ఏ సెలవులు ఇచ్చినా అక్కడికే వెళ్ళిపోతుండేవాళ్ళం. సో తను మా అందరినీ ఎంతలాగా ఎంతమందిని చుట్టాలు ఒక్కొక్కసారి ఇరవై ఐదు మంది కూడా ఉండేవారు. ఎంతమందికి అసలు ఇంత వేసంకాలం మేము వెళ్ళినప్పుడు సెలవులకి ఇరవై మంది ఉంటే అంతమంది కూడా కేజీ శనగపిండి కలిపి పకోడీలు వేసి పెట్టేది మా అత్తయ్య. అసలు వాళ్ళకి అంతంత ఓర్పు, సహనం, ఒకరికి పెడుతూ ఉండా పెట్టాలనే ఆ సరదా అవన్నీ ఎంత బాగుండేవండి తలుచుకుంటే. అసలు ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పినా అవన్నీ చేసేవత్తయ్య మాకు అంటే ఏమో అసలు గుర్తే లేదంటుంది. ఎందుకంటే ఇప్పుడు చేయలేకపోతున్నారు కదా వాళ్ళు. అప్పుడు చేసినవి ఇవన్నీ ఎంతలా చేసేదాన్ని నువ్వు అంటే నేను అసలు నాకు గుర్తే లేదే అంటుంది. ఎందుకంటే ఇప్పుడు చేయలేకపోయిందే పాపం గుర్తొస్తుంది. ఇప్పుడు పాతికేసి మందికి ఇరవై మందికి వండే పెట్టే ఓపిక ఉండదు కదా. ఇలా నాకు ఒకటి చేస్తుంటే ఒకటి, ఒకటి మాట్లాడుతుంటే ఇంకోటి చెప్పేయాలనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే కమ్మటి వంటతో పాటు సరదా సరదా కబుర్లు రెండు కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇగో ఈ ఈ అట్టు రెడీ అయిపోయింది. ఈ అట్టుని ఇప్పుడు తీసేస్తున్నాను. తీసి మళ్ళీ ఇంకోటి వేసుకోవాలి. చిన్నదేనండి, అంటే చిన్న స్పూన్, చెంచా చిన్నదే. సో అందువల్ల అంత పర్వాలేదు. ఈ వడియాలు వడియాల పిండితో పకోడీ అట్టు ఎవరు చేసుకున్నా సరే ఆ రోజు మాత్రం నూనె గురించి కొంచెం భయపడకుండా చేసుకోండి. చేసుకుని దాన్ని పూర్తిగా ఆస్వాదించాక రెండు మూడు రోజులు మళ్ళీ జాగ్రత్తగా మంచి పౌష్టికాహారం, ఆరోగ్యానికి సహాయపడే ఆహారం తినండి. ఇలా మాట్లాడుతుంటే ఏదో ప్రకటనలలో ఉంది, ప్రకటనలో వస్తుంటుంది కదా, అలా ఉందన్నమాట. ఇంకా ఇంకొక స్పూన్ ఈ పైన కూడా వేసేసి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది మూడులో, మరీ దీన్ని హైలో పెట్టేసి కాల్చకూడదు. కరకరలాడుతుంది కదా అని చెప్పి ఫస్ట్ నుంచి హైలో పెట్టేస్తే అది అడుగున ఒకటే ఎర్రగా కాలి లోపలంతా కాలదు. లోపల పిండి కూడా కాలాలి కాబట్టి కొంచెం మీడియంగానే కాలాలి. కొంచెం మీ స్టవ్ని బట్టి మీడియం పెట్టుకోండి. ఇప్పుడు మనం ఆ పకోడీ అట్టు రుచి చూద్దాం. వేడి వేడి ఉడియాల పకోడీ అట్టు, ఉడియాల పిండితో పకోడీ అట్టు సిద్ధమైపోయిందండి. రుచి చూద్దాం. భలే కరకరకరలాడేలా ఉందండి. చూడండి ఇక్కడ చివరి అంచులన్నీ ఎంత బాగా వేగాయో.
ఈ బూడిద గుమ్మడికాయ అండి పూర్వం మాకు మన ఆంధ్రాలో అంత బాగా తెలీదు. ఓన్లీ ఒడియాలు పెట్టుకునేవాళ్ళం అంతే. అప్పటికే తమిళనాడులో వాళ్ళు మజ్జిగ పులుసుకు దీంతో వాడతారని తర్వాత తెలిసింది మనకి, వంటలన్నీ అన్ని చోట్లకి వచ్చినప్పుడు. కానీ ఇప్పుడు చెప్తున్నారండి ఇది అమృత ఆహారం అని. ఇది అమృతం. అంతేకాదుట, నెగిటివ్ ఎనర్జీ అంత పోగొట్టేస్తుందిట. అందుకే మనం గృహప్రవేశాలు అవి అయినప్పుడు ఇప్పుడు ఇళ్ళ ముందు గుమ్మడికాయలు కడతారు కదా, మామూలు గుమ్మడికాయని పగలగొడతారు, ఈ బూడిద గుమ్మడికాయని పైన కడతారు. అంత పాజిటివ్ ఎనర్జీ కాకుండా ఇదంతా అమృత ఆహారం అని వింటున్నాను ఈ మధ్య. ఇదేమిటి ఇది హెల్త్ ఆరోగ్యం చిట్కాలు కూడా మొదలు పెట్టేసింది అనుకోకండి. ఇవన్నీ మరి ఒకదానికొకటి ఒకదానికొకటి లింకులు కదండి. తిండి ఫు ఫుడ్ అనగానే, ఏదైనా తినే పదార్థం అనగానే ముందు ఆరోగ్యం, రుచి, శుచి, శుభ్రం అన్నీ కలిపిందే కదా. అందుకని చెప్పి నాకు గుర్తొచ్చింది మేడం బూడిద గుమ్మడికాయ అంటే. ఇప్పుడు అందుకే నేను ఇది దొరికినప్పుడల్లా మజ్జిగ పులుసు ఒకటే కాదు, మామూలుగా దీన్ని సన్నగా ముక్కలు తరిగి సొరకాయ పోపులా వేసినట్టు కూడా వేసేస్తున్నాను. దీంతో పెరుగు పచ్చడి చేస్తున్నాను. ఇంకా ఇంకో కొత్త రకం పచ్చడి కూడా దీంతో ఉంది, అది నేను తొందరలో మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఈ పకోడీ అట్టు ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.